నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం రోజు mukkoti ekadashi వచ్చింది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఒక్కరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ mukkoti ekadashi నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ mukkoti ekadashi నాడు ముప్పై మూడు కోట్ల దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే విష్ణుమూర్తితో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందట. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadashi నాడు పాటించవలసినటువంటి విధి విధానాల గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు mukkoti ekadashi వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే ఈ ఒక్క ఏకాదశికి మాత్రమే కొన్ని వేల రేట్ల పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుండి దేవుడిని దర్శించుకుంటాం. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుస్తారు. ఈ రోజు నా ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామివారిని దర్శిస్తే పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండాలి. ఇక ఈ నూతన సంవత్సరం అంతా స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఒకటి రెండు రోజుల ముందే ఇల్లంతా బూజు దులిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా mukkoti ekadashi నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల కోట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ mukkoti ekadashi వచ్చేలోపు ఒక చిన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో శంఖం, చక్రం, నామాలు, ముగ్గులు వేయాలి. తద్వారా స్వామివారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. తులసి లేని పూజ అసంపూర్ణమని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి దీపారాధన చేయాలి. ఈ mukkoti ekadashi రోజున ఎవరైతే స్వామివారి పటానికి తులసిమాల వేసి పూజ చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, ఇక ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ mukkoti ekadashi నాడు పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాం. కానీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. కాబట్టి ఈ mukkoti ekadashi నాడు పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి ఆవునేతితో దీపారాధన చేయండి. అదేవిధంగా స్వామివారికి నైవేద్యం వడపప్పు, బెల్లం పానకం మరియు అరటి పండును నివేదించండి.
గోవిందనామాలు చదువుతూ స్వామివారిని పూజించి హారతి కర్పూరం సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఇక స్వామివారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఉదయాన్నే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకొని మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి దేవాలయంలో వైకుంఠ ద్వారం నుండి స్వామివారిని దర్శించుకొని బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపదలు కలిసి వస్తాయని నమ్మకం. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకున్నప్పుడు మీ మనసులో కోరికలను స్వామివారికి చెప్పుకోండి. ఈ రోజున మీ మనసులో ఏది కోరుకున్నా మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయట. ఇంత పవిత్రమైన ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజు చేసే ఉపవాసానికి కొన్ని వేల సంవత్సరాల తపస్సు చేసినంత ఫలితం దక్కుతుందట. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగించకపోతే అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి అడుగు పెట్టదట. కాబట్టి ఈ mukkoti ekadashi నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. శ్రీ మహాలక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ mukkoti ekadashi నాడు బియ్యం మరియు గోధుమలను అస్సలు తినకూడదు. ఎందుకంటే సర్వ పాపాలన్నీ బియ్యం ధాన్యాలలో నివసిస్తాయట. కాబట్టి ఈ రోజున బియ్యం కానీ గోధుమలు కానీ తింటే మన పాపాలు పెరుగుతాయని నమ్మకం. అలాగే కొన్ని పురాణాల ప్రకారం ఈ mukkoti ekadashi నాడు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. కాబట్టి ఈ రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. ఏకాదశి నాడు అన్నం తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నియమం ఉంది. అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ mukkoti ekadashi రోజున ఆకుకూరలు, పప్పు, ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇక ఈ mukkoti ekadashi నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే తలకు నూనె రాసుకోవడం, శరీరానికి నూనె రాయడం చేయకూడదు. ఏకాదశి రోజున నూనె రాస్తే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. అలాగే ఈ mukkoti ekadashi నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. తద్వారా ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ mukkoti ekadashi నాడు ఏది చేసినా చేయకపోయినా గోవును మాత్రం ఖచ్చితంగా పూజించాల్సిందే. గోమాతలో mukkoti devathalu నివసిస్తారు కాబట్టి ఈ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్య ఫలితం లభిస్తుందని, ఇక మీ కుటుంబానికి ధనధాన్యాలకు లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. ఈ రోజున ఎవరైనా ఆలస్యంగా నిద్రలేస్తే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి. అదేవిధంగా మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. mukkoti ekadashi నాడు ఉపవాసం ఉండేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పూజ కోసం తులసి చెట్టు నుండి తులసి ఆకులు కొయ్యకూడదు. ఏకాదశి రోజు తులసి దళాలు కోస్తే మహాపాపమని వేదాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఒకరోజు ముందుగానే పూజకు ఉపయోగపడే తులసి దళాలను సిద్ధం చేసుకొని పెట్టుకోండి. mukkoti ekadashi ముందు రోజు అంటే దశమి నాడు రాత్రి సమయంలో భోజనం చేయకుండా ఏదైనా అల్పాహారం స్వీకరించాలని పండితులు చెబుతున్నారు. ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే చాలు, ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ mukkoti ekadashi నాడు పూజించిన తులసి దళాలను మీ బీరువాలో డబ్బును భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి సంపద క్రమంగా పెరుగుతుంది. ఇక ఈ రోజున తులసి కోటను ముట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టే. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ mukkoti ekadashi రోజు విష్ణుమూర్తి స్తోత్రాలు చదివి విష్ణుమూర్తిని పూజించిన యమబాధలు లేకుండా భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ రోజున చేసిన దానాలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుందట. పేదలకు ఒక చిన్న అరటి పండును దానం చేసినా సరే జన్మ జన్మల పుణ్యఫలితం లభిస్తుందట. ఈ mukkoti ekadashi నాడు విష్ణుమూర్తిని నివసించే వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయని, స్వామివారిని పూజించడానికి mukkoti devathalu వస్తారని మన పురాణాల్లో చెప్పబడింది. ఈ విధంగా mukkoti ekadashi నాడు విష్ణుమూర్తిని పూజించి ఆరాధించి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.